చిన్న పిల్లలు పుట్టే పిల్లలలో వికారాలు పుట్టుతున్నారు. అంటే కళ్ళు సరిగ్గా కనిపించట్లేదు, తల నిలవట్లేదు, ఫిట్స్ వస్తున్నాయి, నోట్లో నుంచి జొల్లు వస్తుంది, కళ్ళలో కళ్ళు పెట్టి చూడకుండా ఉండని స్థితి. దీనిని వేరే వేరే పేర్లు పెడుతున్నారు. Autism, special children, differently abled children, mentally retarded, disabled, differently abled. ఇలా మనల్ని మనం మభ్యపెట్టుకుంటున్నాం. ఎందుకు నూటికి ఇరవై మంది పిల్లలు ఇలా పుడుతున్నారు అంటే గర్భం ధరించినప్పుడు అంటే ఆ వీర్యకణం, ఆ అండాశయం ఆరోగ్యంగా లేకుండా ఉండటం వల్ల ఈ అనాహుతాలు జరుగుతున్నాయి. ఈ పదార్థాలే సరిగ్గా లేకపోవటం వల్ల ఇలా జరుగుతున్నాయి. అంటే మనం గర్భం ధరించే ముందు ఏ విధంగా ఉండాలి, ఈ నరాలు, ఈ కండరాలు, ఈ అంగాలు తయారవుతున్నప్పుడు పదార్థాలు సరిగ్గా లేకపోవటం వల్ల ఇలా జరుగుతుందని ఎవరూ ఆలోచించట్లేదు. సో ఇలాంటి విషయాలన్నీ ఒకదానికొకటి అంటుకొని ఉన్నాయి. అంటే మనం గడిచిన నలభై యాభై సంవత్సరాల్లో ఆహార ఉత్పాదన క్రమాలు ఈ కంపెనీల చేతుల్లోకి వెళ్ళిపోవటం వల్ల ఈ అనాహుతాలు జరుగుతున్నాయని ఇంకొక కనెక్షన్ మనం చేయాలి. అంటే మనం తింటున్న ఈ వరి బియ్యం, కోడిగుడ్లు, పాలు, చక్కెర, ఈ ఐదారు పెద్ద పదార్థాలని తయారు చేసి కేంద్రీకృత వ్యవస్థలో అందరూ ఇదే తినేట్టు చేశారు. మొత్తం ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా బియ్యం, గోధుమలు, పాలు, చక్కెర, గుడ్లు, మాంసం, ఇంతకంటే ఇంకేమీ లేదు. Every one in the world. ఎంతవరకు అంటే బీఆర్ హిల్స్ అని మా మైసూరు దగ్గర కొన్ని ట్రైబల్ విలేజెస్కి వెళ్తే వాళ్ళు కూడాను ఇదే తినాలి, వాళ్ళల్లోనూ ఈ రోగాలు వస్తున్నాయి. సో సింపుల్గా అందరూ ఆలోచించాల్సిన విషయం ఏమిటంటే మనం తింటున్న పదార్థాల వల్లనే ఈ రోగాలన్నీ వస్తున్నాయి అని అందరి మనసుకు మనం చెప్పుకోవాలి. కానీ వ్యవస్థ ఏ విధంగా తయారైంది? మొత్తం ప్రపంచంలో ఉన్న ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళైనా అడగండి మీరు, బీపీ ఎందుకు వస్తుందంటే కొబ్బరి చట్నీ తిన్నందుకు అంటాడు వాడు.
You are taking coconut chutney అందుకే వచ్చింది అన్నాడు. ఎందుకు? వాళ్ళు మన మన దేశంలో మొత్తం చాలామంది కొబ్బరి చట్నీలు చాలా రోజుల నుంచి తింటున్నాం, పల్లీల చట్నీలు చాలా రోజులు తింటున్నాం, దీనివల్ల మీకు రోగం వచ్చిందని చెప్తే మీరు దాన్ని తినకుండా ఆపు చేస్తారు, వాళ్ళు ఇచ్చిన పదార్థాలని తింటారు. ఓ మీరు వేరుశనగ నూనె తాగటం వల్ల మీకు ఈ రోగం వచ్చింది అని చెప్పారు. ఓ మీరు నువ్వులు తిన్నందుకు ఈ రోగం వచ్చింది అన్నారు. అంటే ఆయా ప్రాంతాల్లో ఆయా నీటి లభ్యతకు ఆయా వాతావరణ పరిస్థితులకు పెరుగుతున్న పదార్థాలన్నీ మంచివి కావు, మీరు తినకండి, మేము తయారు చేస్తున్నాం ఇక్కడ, గుడ్లు తినండి, పాలు తాగండి, కాఫీలు తినండి, తాగండి, టీలు తాగండి, అప్పుడే మీకు అంటే అందరూ దీనిల మీద పడి కొనుక్కోవడం మొదలుపెట్టారు. ఎందుకు? అమితాబ్ బచ్చన్లు, తెండూల్కర్లు, షారూఖ్ ఖాన్లు వీళ్ళందరూ వచ్చి ప్రకటనల్లో ఇది మంచిది, అది మంచిది, ఇది తినండి, అది తినండి అని చెప్పి మొత్తం టీవీల్లో ఎక్కడ చూసినా ఇవే. గడిచిన పది ఇరవై సంవత్సరాల నుంచి ఒకరి తర్వాత ఒకరు వచ్చి జా ప్రకటనలు ఇస్తారు. ఇప్పుడే ఉదయం అక్కడ ఆఫీస్లో కూర్చోంటే బూస్ట్ తెప్పించినా, నేను కాఫీ తాగనంటే బూస్ట్ తెప్పించినా అని అడిగాడు. Boost is secret of my ఎనర్జీని వీళ్ళు ప్రకటనలు ఇచ్చారు. సో అందరికీ ఎనర్జీ కావాలి. ఆ బూస్ట్ తాగితే ఎనర్జీ వచ్చేది కాదు కదా, బుద్ధిమాంద్యం వస్తుంది. అది తాగిన పది నిమిషాలకి మందు మంకం ఆ అని ఉంటాం మనం. సో చూసారా ఎంత సింపుల్, ఇవన్నీ ఎవరు ఆలోచించట్లేదు. No one even thinks about it. అంతెందుకు మీ ఇంటికి ఎవరైనా వస్తే రాత్రి పది గంటలకు వచ్చిన కాఫీ ఇవ్వనా అని అడుగుతారు. We are all brain washed. అంటే అందరికీ ఎందుకు ఇలాంటి చిన్న చిన్న విషయాలు చెప్తున్నానంటే ఇక్కడి నుంచే మొదలైంది రోగాలు. మీరు రోజు కాఫీలు టీలు తాగటం వల్ల మీ హార్మోన్ ఇంబ్యాలెన్స్ అయింది. ఈ డాక్టర్లు చెప్పట్లేదు, విజ్ఞానులు చెప్పట్లేదు. And this is where our problem is. ఈ తజ్ఞులు చెప్పాల్సింది చెప్పకుండా ఏదో చెప్తున్నారు. Something they are talking. అరే రోగం ఎందుకు వచ్చింది? దీనిల వల్ల వచ్చింది. సో దీన్ని ఆపు చేస్తే కదా రోగానికి ఒక కింది నుంచి తోస్తూ ఉంటే పైనుంచి నువ్వు తడతానంటే ఎంత అవైజ్ఞానికమైపోయింది మన జీవితం. ఆరోగ్య స్థితి పోయి అనారోగ్య స్థితి నెలకొనింది. దాని గురించి పట్టించుకునే నాథుడే లేదు.
మనం అనుకుంటున్నాము హాస్పిటల్కి వెళ్తే ఆరోగ్యం వస్తుందని, వాళ్ళేమో ట్యాబ్లెట్లు అమ్మేదానికి అన్నీ రెడీ చేసి కూర్చున్నారు. So you are all thinking you are going to be better, but they they thinking in the ట్యాబ్లెట్ని ఎంతవరకు అమ్మాలి, ఎలా చేయాలని వాళ్ళు ప్లాన్లు వేస్తున్నారు. సో డిస్కనెక్ట్ చూసారా? ఈ మధ్యలో ఈ పేపర్లు, ఈ టీవీలు వీళ్ళంతా దీనికి దీ, దీనికి ఇది, దీనికి ఇది అని ప్రకటనలు ఇస్తున్నారు. ఎంత అస్తవ్యస్తం అయిపోయింది చూసారా? So how do you get your health back? అంటే మన గమనము పూర్తిగా వేరే దాని మీద ఉండటం వల్ల ఈ ఆ ముఖ్య అంశాన్ని మనం ఎవ్వరూ గమనించలేని స్థితికి వచ్చేసాం.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.